హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో చెన్నై మార్కెట్ తమిళనాడు టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్ ఇక్కడైతే పెద్ద బాక్సులు అన్నమాట ఈ చెన్నై మార్కెట్లో నైట్ ఒంటి గంట నుండి స్టార్ట్ అయ్యి పదకొండు గంటల లోపలయితే ముగిసిపోతుందనమాట మార్కెట్ క్లోజ్ అయిపోతుంది పది పది పైన పదకొండు లోపల క్లోజ్ అయిపోతుంది అనమాట చెన్నై మార్కెట్ అయితే కనుక ఇక్కడ చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు ధరలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వాళ్ళు ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది వీడియో అయితే చూస్తున్నారు కానీ అసలు లైక్ ఇవ్వట్లేదు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్ ప్లీజ్ రిక్వెస్ట్గా అడుగుతున్నాను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్మలు క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట ఈరోజు వచ్చిందను బేస్తవారము అలాగే ఇరవై ఎనిమిదో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ తమిళనాడు చెన్నై మార్కెట్ టమోటా ధరలు పెద్ద బాక్సులు అనమాట త్రీ గ్రేడ్ కాయలు నాస్కాయలు పొడికాయలు క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి నాలుగు వందలు ఐదు వందలు ఆరు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఆరు వందల నుంచి ఏడు వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ ఈరోజు చెన్నై మార్కెట్ అన్ని మార్కెట్లోనూ టమాటో ధరలు అనేది చాలా వరకు అయితే డౌన్ అవుతున్నాయి కదా ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఈరోజు టాప్ అండ్ టాప్ ఎనిమిది వందలు యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ చెన్నై మార్కెట్ తమిళనాడు ఇంకా పెరుగుతాయా లేదా అనేది కూడా చూడాలి అలాగే మన వీడియో కనుక నస్తే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్